Hello everyone, welcome back to my channel Jashmika Collections. Ashadham offer అయిపోయిందండి. శ్రావణ మాసంలో స్టార్ట్ చేసామన్నమాట. శ్రావణ మాసం స్పెషల్ ఆఫర్స్తో మంచి మంచి మోడల్స్తో పెట్టేశాను. అండ్ ఫస్ట్ టైం నా వీడియో ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. వీడియో మొత్తం చూడండి, మీకు నచ్చితేనే లైక్ చేయండి. ఓకే, అండ్ ఫోన్ నెంబర్ చూడండి, 7032223838 అండి. ఇది నా వాట్సాప్ నంబర్. ఈ నెంబర్కి మీరు వాట్సాప్ చేయాలి. ఈ వీడియో చూసి ఈ వీడియోలో మీకు ఏదైనా ఐటెం నచ్చితే ఆ ఐటెంని స్క్రీన్ షాట్ తీసి ఈ నెంబర్కి వాట్సాప్ చేస్తే అవైలబుల్ ఉందా లేదా అని చెక్ చేసుకోవాలి. అవైలబుల్ ఉంది అంటే ఫోన్పే కానీ గూగుల్ పే కానీ చేసి పేమెంట్ స్క్రీన్ షాట్ పెట్టి అడ్రస్ పెట్టాలి. ఇదండి ప్రాసెస్. ఓకే, చాలామందికి అర్థం కావట్లేదన్నమాట. నార్మల్ కాల్సే చేస్తారు. నార్మల్ కాల్స్ కూడా లిఫ్ట్ చేస్తాను, అయినా కూడా మీరు మళ్ళీ వాట్సాప్కే రావాలి కదా. సో డైరెక్ట్గా మీకు నచ్చిన ఐటెంని స్క్రీన్ షాట్ తీసేసుకోండి. తీసుకొని ఈ నెంబర్కి, ఈ నెంబర్ అయితే నోట్ చేసేసుకోండి. ఫస్ట్ నంబర్ లేదు అంటున్నారు, డిస్క్రిప్షన్లో నంబర్ ఉంటుంది, అయినా కూడా నేను ఇప్పుడు చూపిస్తున్నాను నంబరు. ఈ నెంబర్ని నోట్ చేసేసుకోండి. ఓకే ఓకే, ఈరోజు ఆఫర్స్ అయితే మంచి ఆఫర్స్ అండి. చాలా రీజనబుల్ ప్రైస్తో పెడుతున్నాను. అండ్ చాలామంది అయితే ఎక్కడెక్కడ వీడియోస్ ఇన్స్టాగ్రామ్లో, యూట్యూబ్లో చాలామంది దగ్గర ఉన్నవి అన్నీ తీసుకొచ్చి నాకు ఆర్డర్స్ ఇస్తున్నారనమాట. చాలామంది కస్టమర్స్ కూడా చెప్తున్నారు చాలా రీజనబుల్ మేడం మీ దగ్గర అని. మరి పికాక్ లాకెట్ అయితే ఫుల్ ఆర్డర్స్ అండి, నిజంగా చెప్పాలి. పికాక్ లాకెట్ అండ్ ఇంకొకటి కూడా ఉంది ఆ మోడల్, ఈ రెండింటికి అయితే ఫుల్ ఆర్డర్స్ వచ్చాయి. బయట అయితే మనకి ఈ మోడల్ అనమాట. బయట మనకి 5000 అబోనే ఉంది. మనకైతే 3990కి ఇచ్చేస్తున్నాము. అండ్ క్వాలిటీలో అండి, బయట ఎక్కువ ఉంది మేడం, క్వాలిటీకి ఏమన్నా చేంజ్ అవుతుందంటే 100% అస్సలు ఏం చేంజ్ ఉండదు. మీరు అది తీసుకొచ్చి చూపించినా కూడా చెప్తాను, అస్సలు చేంజ్ అంటూ ఏముండదు. బ్యాక్ సైడ్ వేసే కనెక్టర్స్ కూడా నేను ఫస్ట్ క్వాలిటీ కనెక్టర్స్ అనేది వేస్తానండి. ఇక్కడ వచ్చే కనెక్టర్స్ కూడా మంచి వస్తాయి అండ్ క్వాలిటీ అయితే కాంప్రమైజ్ అయ్యేది ఏముండదు. ఓకే ఓకే అండి, నంబర్ నోట్ చేసుకున్నారు కదా. నేను ఇలానే చూపిస్తాను, మీకు క్యాలిక్యులేటర్ పెట్టేసి ప్రైస్తో పాటు స్క్రీన్ షాట్ తీసేసుకోండి. అండ్ వీడియోతో పాటు ఆడియో కూడా వినండి, మీకు అర్థమవుతుంది. ఓకే, ఇది ఫస్ట్ వన్ చూడండి, స్వరోస్కి పర్ల్స్ 3 mm స్వరోస్కి పర్ల్స్తో మేకింగ్ చేసిన set. Each side 4 line step wise వస్తుంది. మిడిల్లో అక్కడక్కడ ఆనెక్స్ బీడ్స్ యూస్ చేసి చేశారు. మంచి క్వాలిటీ పర్ల్స్ అండి, 3 mm పర్ల్స్ వస్తాయి. లెంత్ కూడా మీకు కరెక్ట్గా ఉంటుంది, 20-21 లెంత్ వస్తుంది. చూడండి, మనకి స్వరోస్కి పర్ల్స్ అంటే ఒక లైన్ 400 రూపీస్ పడుతుంది అనమాట. సో దీని ప్రైస్ చెప్తాను చూడండి.
1390 ఫ్రీ షిప్పింగ్ అండి. 1390 free shipping. కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. చాలా బాగుంది సెట్ అయితే. మీకు 21 ఇంచెస్ వరకు లెంత్ వస్తుంది. బ్యాక్ సైడ్ థ్రెడ్ వస్తుంది. థ్రెడ్ వద్దు అనుకుంటే చైన్ వేసిస్తాను. మిడిల్లో మీకు ఆనిక్స్ బీడ్స్ వస్తుంది. 1390 ఫ్రీ షిప్పింగ్ అండి. 3 mm స్వరోస్కి పర్ల్స్ వస్తాయి. కావాలనుకున్న వాళ్ళు ఆర్డర్ ప్లేస్ చేసేసుకోండి. అన్నీ ఫాస్ట్ ఫాస్ట్గా చూపిస్తాం. ఈ సెట్ చూడండి, డుల్డుల్ బీడ్స్తో మేకింగ్ చేసింది. ఇదైతే ఎక్సలెంట్గా ఉందండి, చాలా బాగుంది. Colour combination with black locket, Victorian locket వచ్చింది. ఈచ్ సైడ్ మనకి 5 లైన్స్ వస్తాయి. మంచి పార్టీ వేర్ సెట్ అండి. క్వాలిటీ కూడా మిడిల్లో మీకు వేసింది స్వరోస్కి పర్ల్స్ అండి. స్వరోస్కి పర్ల్స్ వేస్ట్ చేసాము. అండ్ ప్రైస్ కూడా నేను చాలా రీజనబుల్ ప్రైస్ పెట్టానండి, చాలా రీజనబుల్. మీకు వేసింది మిడిల్లో Swarovski pearls 5 mm Victorian locket and pearls వచ్చేసి డుల్డుల్ బీడ్స్ మొత్తం వచ్చి 5 లైన్స్. 1490 ఫ్రీ షిప్పింగ్లో వస్తుంది. మీకు బ్యాక్ సైడ్ థ్రెడ్ కావాలన్నా చైన్ కావాలన్నా వేసిస్తాను. అండ్ లాకెట్టే మీకు 500 పడుతుందండి. మంచి ప్రీమియం క్వాలిటీ. ఓకే, ఫాస్ట్ ఫాస్ట్గా బుక్ చేసుకోండి. ఇదైతే ఫస్ట్ చేసి పెట్టిన మోడల్ అండి. ఈ మోడల్ నేను చూపిస్తున్నాను. ఫస్ట్ ఇది చేసి వీడియో చేశానన్నమాట. అప్పుడు ఆర్డర్స్ అన్నీ వచ్చాయి మనకి. లాంగ్ వస్తుంది చూడండి. ఇవి సీజెడ్ క్రష్డ్ బీడ్స్ వస్తాయండి. మిడిల్లో కూడా సీజెడ్స్ వస్తాయి. లాకెట్కి మనం ఇలా మేకింగ్ చేసాము. ప్రీమియం క్వాలిటీ వస్తుంది. లెంత్ వచ్చేసరికి లాంగ్ లెంత్ వస్తుందండి. అండ్ ఇయర్ రింగ్స్ కూడా, సారీ, ఇయర్ రింగ్స్ కూడా చూడండి. సారీ, ఇయర్ రింగ్స్ కూడా మీకు మంచి క్వాలిటీ ఇయర్ రింగ్స్ అండి. సెట్ అయితే టోటల్గా ఇలా ఉంటుంది. లాంగ్ వచ్చింది కాబట్టి కిందకి ఇలా పడిపోతుంది అనమాట. ఇలా వస్తుంది, చాలా బాగుంటుంది. ఇది మీరు ఏ కలర్ కాంబినేషన్లో అయినా చేయించుకోవచ్చు. బట్ ఫినిషింగ్ కూడా మీకు నీట్గా ఉంటుందండి, చాలా బాగుంటుంది. 3990 ఫ్రీ షిప్పింగ్ అండి. ఈచ్ సైడ్ వచ్చి 5 లైన్స్ వస్తాయి. లెంత్ కూడా లాంగ్ వస్తుంది. లేదండి మాకు అంత లెంత్ వద్దు, షార్ట్ ఇలా చూడండి, ఇంత షార్ట్ చాలు అంటే అటు 7 ఇంచెస్ ఇటు 7 ఇంచెస్ పెట్టుకొని షార్ట్ పెట్టుకుంటాము అంటే కూడా మీరు మేకింగ్ చేయించుకోవచ్చు. షార్ట్ కూడా అప్పుడు ప్రైస్ తగ్గిపోతుంది. సో అలా కూడా మీరు మేకింగ్ చేయించుకోవచ్చు. ఇలా కావాలి అంటే ఇందులో కలర్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయండి. ఆ కలర్స్ కూడా నేను చూపిస్తాను.
అందులో మీరు ఏదైనా కలర్ కాంబినేషన్ అని అడిగారు కస్టమర్స్, అందులో పింక్ చేయించుకున్నారు. ఈరోజు డిస్పాచ్ చేయాలి ఒక కస్టమర్కి, పింక్ చేయించుకున్నారు చూడండి. ఇలా వస్తుందన్నమాట సెట్ అయితే చాలా బాగుంటుందండి. ఇది మీరు లాంగ్ బాగుంటుంది, షార్ట్ బాగుంటుంది, మీకు ఎలా కావాలో అలా మేకింగ్ చేయించుకోండి. ఓకే, పింక్లో చేస్తే ఇలా వస్తుందన్నమాట. ఇక్కడ చూడండి, విత్ ఇయర్ రింగ్స్ సెట్ టోటల్గా లెంత్ కూడా చూసుకోండి, లాంగ్ లెంతే వస్తుంది మీకు. ఇలా వస్తుందన్నమాట. లాకెట్ కూడా మీకు బిగ్ సైజ్. ఇవి ఓన్లీ లాకెట్స్ కావాలన్నా కూడా నా దగ్గర స్టాక్ అవైలబుల్గా ఉందండి. ఇందులో కలర్స్ చూపించమంటారో ఒక్కసారి కలర్స్ కూడా చూపించేస్తాను చూడండి. లాకెట్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి నా దగ్గర, ఇంకా కూడా అవైలబుల్గా ఉన్నాయండి. మొత్తం 10 లాకెట్స్ తెప్పించాను, ఇంకా లాకెట్స్ అవైలబుల్గా ఉన్నాయి. ఇందులో కలర్స్ కూడా నేను ఒకసారి చూపిస్తాను. ఇంకొక సెట్ రెడీ అవుతుంది చూడండి. ఈ లాకెట్ ఓన్లీ మీకు లాకెట్ కావాలి, నేను బీడ్స్ మేకింగ్ చేయకుండా ఓన్లీ మీకు లాకెట్ కావాలి, మీరు గోల్డ్లో మేకింగ్ చేయించుకుంటారంటే 1650 పడుతుంది. 1650 పడుతుందండి. స్క్రీన్ షాట్ తీసుకోండి. 1650 లాకెట్ సెట్. బీడ్స్తో నేనేం మేకింగ్ చేయనండి, ఓన్లీ లాకెట్ ఇస్తాను. ఓకే, ఇందులో 3 ఉన్నాయి, 3 వైట్ ఉందన్నమాట. ఇప్పుడు సీజెడ్ క్రష్డ్ బీడ్స్ అని చెప్తున్నాను కదండి, ఇవి చూడండి 3 mm సైజ్ వస్తాయి. ఫస్ట్ క్వాలిటీ బీడ్స్ వస్తాయండి, ఫస్ట్ క్వాలిటీ బీడ్స్ వస్తాయి. సీజెడ్ క్రష్డ్ ఇలా వస్తుందండి. చాలా రీజనబుల్ ప్రైస్తో ఇచ్చేస్తున్నాను. మంచి గ్రీన్, ఇందులో కలర్స్ కూడా అవైలబుల్ ఉంది. వన్ లైన్ వచ్చి 14 ఇంచెస్ వస్తుంది. 350 రూపీస్ లైన్ అండి. 350 rupees line, 3 mm size 350 rupees అండి. మంచి క్వాలిటీ. ఇందులో కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి. మీకు ఏ కలర్ కావాలో ఆ కలర్ స్క్రీన్ షాట్ అయితే తీసేసుకోండి. మీకు కావాల్సిన కలర్ స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇది 3 mm సైజు. ఇప్పుడు మీకు ఏది కావాలన్నా ఆ కలర్తో మేకింగ్ చేయించుకోవచ్చు కదా. పికాక్ లాకెట్కి మేకింగ్ చేయించుకోవాలన్నా ఇప్పుడు చూడండి, ఈ కలర్ ఇలా పెట్టుకొని జస్ట్ మనం లాకెట్ పెట్టి చూపిస్తాం. చూడండి ఇలా ఉంటుంది, ఇలా వస్తుంది. అలా మేకింగ్ చేయించుకోవాలి. ఒకవేళ లాకెట్ వద్దు అనుకుంటే మీరు ప్లెయిన్గా కూడా చేయించుకోవచ్చు. బంచెస్ బంచెస్గా అవైలబుల్గా ఉన్నాయండి. ఫుల్ స్టాక్ ఉంది నా దగ్గర. రూబీ పింక్ అండి, వీడియోలో ఒకలాగా కనిపిస్తుంది, రూబీ పింక్ వస్తుంది.
మంచి కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. లైన్స్ కావాలన్నా లైన్స్ తీసుకొని మీరు మేకింగ్ చేయించుకోవచ్చు. లావెండర్ కలర్ లేదని చాలామంది ఆర్డర్స్ ఆగిపోయాయండి. నేను తెప్పిస్తానని చెప్పాను, ఫుల్ స్టాక్ తెప్పించాను. ఇప్పుడు మీకు లావెండర్ కలర్లో ఏది కావాలన్నా చూడండి, ఏ మోడల్ కావాలన్నా ఈ కలర్తో చేయించుకోవచ్చు. గ్రీన్లో కొంచెం లైట్ గ్రీన్ వస్తుంది. ఇది ఒకటి. ఓకే, అండ్ ఇది వచ్చి ఏమంటారు, గోల్డ్ స్వరోస్కి పర్ల్స్ అండి. స్వరోస్కి పర్ల్స్లో గోల్డ్ కలర్ వచ్చాయన్నమాట. ఇవి కూడా మేకింగ్ చేయించుకుంటే చూడండి ఎలా ఉంటుందో. ఇవి లెంత్ మామూలుగా మనకి స్వరోస్కి పర్ల్స్ వస్తాయి కదా, అవే లెంత్ అండి ఇవి. మనం చేంజ్ చేసేది ఏమి ఉండదు. ఇట్లా కూడా మేకింగ్ చేయించుకుంటే బాగుంటుంది. ఇట్లా ఇక్కడ మిడిల్లో ఏమైనా వేసుకొని మేకింగ్ చేయించుకోవచ్చు అండి. లాకెట్ వేసుకోవచ్చు, ఇలా కూడా లాకెట్ వేసుకొని మేకింగ్ చేయించుకోవచ్చు. చూడండి, డిఫరెంట్ డిఫరెంట్గా మేకింగ్ చేయించుకోవచ్చు. మన దగ్గర లాకెట్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. ఈ లాకెట్ అయితే చాలా బాగుంటుంది. ఇంకా దీనికి సైడ్ హోల్స్ ఫుల్గా ఉన్నాయండి, సైడ్ హోల్స్ ఉన్నాయి. సో ఇది కూడా ఇట్లా మేకింగ్ చేయించుకోవచ్చు. గోల్డ్ కలర్ మీకు ఎలా కావాలన్నా మేకింగ్ చేయించుకోండి. ఇవి వచ్చి 3 సైజెస్ అవైలబుల్గా ఉన్నాయి. ఇవి రెండు సేమ్ లెంత్ 16 ఇంచెస్ వస్తుంది. ఒక 4 mm మాత్రమే, 3 mm మాత్రమే లాంగ్ లెంత్ వస్తుందండి. ఇదండి లాంగ్ లెంత్ వస్తుంది. ఓకే, ఇది 4 mm 350 రూపీస్. 4 mm 4 mm 5 mm అండి, ఏదైనా సరే 350 లైన్ పడుతుంది. ఇది చూడండి, 3 mm అయితే 450 లైన్ పడుతుంది. 450 లైన్ పడుతుంది. కొంచెం లెంత్ ఎక్కువ వస్తుంది. ఓకేనా? అండ్ ఇవి వచ్చి పన్నా బీడ్స్ అంటారండి, చాలా బాగుంటాయి. చేతన్ రూబీస్ లానే ఉంటాయని చెప్పాను కదా. ఇది ప్రైస్ వచ్చి ఒక్క లైన్ 300 రూపీస్ పడుతుంది. ఒక్క లైన్ 300 రూపీస్ పడుతుంది. 4 mm సైజ్ వస్తాయండి, 4 mm సైజ్ వస్తాయి. ఇవి కూడా మనం మేకింగ్ చేయించుకుంటే సూపర్గా ఉంటుంది. ఇక్కడ రామా బ్లూ కనిపిస్తుంది, కానీ ఇది ఒక గ్రీన్ కలర్. వీడియోలో మాత్రం ఇది రామా బ్లూ లాగా కనిపిస్తూ ఉంటుంది ఎప్పుడు.
ఈ సెట్ చూడండి, ఇవి వచ్చి క్రష్డ్ బీడ్స్తో మేకింగ్ చేసింది, చాలా బాగుంది. పింక్ కలర్ లాకెట్ వేసి మేకింగ్ చేశాను, చాలా బాగుంది సెట్ విత్ లాకెట్ అండి. లాకెట్ కూడా చాలా బాగుంది. లెంత్ వచ్చేసరికి 19 or 20 inches length వస్తుందండి. ఇక్కడ మిడిల్లో వచ్చి స్వరోస్కి పర్ల్స్ సెట్ చూడండి. 5 లైన్స్ వేసి మేకింగ్ చేసామన్నమాట. అంటే మీకు 7-8 లైన్స్ పడతాయండి, 7 or 8 lines making పడుతుంది. సో ఇది వచ్చి ప్రైస్ 2790 ఫ్రీ షిప్పింగ్, 2790 ఫ్రీ షిప్పింగ్లో వస్తుందండి. సెట్ చాలా బాగుంది. లాకెట్ కూడా గ్రీన్ కాంట్రాస్ట్ బాగుంటుందండి. సేమ్ పింక్ పింక్ వేస్తే అంత సెట్ కాదు, కాంట్రాస్ట్ బాగుంటుంది అనమాట. చూడండి, అంతా మీకు గోల్డ్ షాప్లో ఉన్నట్టే ఉంటుంది, చాలా బాగుంది. కావాలనుకున్న వాళ్ళు ప్రైస్తో పాటు స్క్రీన్ షాట్ తీసుకోండి. 2790 free shipping with Swarovski pearls. మీకు కావాల్సినవి స్క్రీన్ షాట్ అయితే తీసుకోండి. Simple onyx beads with locket. ఇది చూడండి, ఆనెక్స్ బీడ్స్ విత్ లాకెట్తో మేకింగ్ చేసింది, చాలా బాగుందండి. ఒక్క కలర్ అవైలబుల్గా ఉంది. అయితే మీకు వీడియోలో ఒక కలర్ కనిపిస్తుంది, వీడియోలో స్కై బ్లూ లాగా కనిపిస్తుందండి. ఇది కొంచెం లైట్ స్కై బ్లూ లాగా వస్తుంది అనమాట. వీడియోలో స్కై బ్లూ లాగా కనిపిస్తుంది. పిక్ అయితే నేను షేర్ చేస్తాను ఎవరికైనా కావాలి అంటే. ఇది కాదు యాక్చువల్గా కలర్ అయితే ఇది కాదు. ఇది ప్రైస్ వచ్చేసరికి మీకు 4 లైన్స్ వస్తాయండి. 4 లైన్స్ వన్ సైడ్ లాకెట్ వస్తుంది. 899 ఫ్రీ షిప్పింగ్లో వచ్చేస్తుంది. 899 free shipping. మంచి క్వాలిటీ బీడ్స్ అండి, ఆనిక్స్ బీడ్స్. లాకెట్ కూడా ప్రీమియం క్వాలిటీ లాకెట్ వేసాము. ఇవైతే ఫుల్ స్టాక్ తెప్పించానండి. చాలామంది నన్ను మల్టీ కలర్ మల్టీ కలర్ అని అడుగుతున్నారు. మొత్తం 10 పీసెస్ వరకు వచ్చేస్తున్నాయి. 2 3 4 ఇంకా కూడా ఉన్నాయి, ఇంకా ఉన్నాయండి.
చూడండి, 899 రూపీస్ ఫ్రీ షిప్పింగ్లో పెట్టేశాను ఇది. ఇవైతే చాలామంది అడుగుతున్నారు, మళ్ళీ స్టాక్ తెప్పిస్తూనే ఉన్నాను. ఇలా వస్తుందన్నమాట. సీజెడ్స్ అండి, కొత్తగా చూస్తున్న వాళ్ళకి సీజెడ్స్ ఈచ్ సైడ్ 5 లైన్స్ వస్తాయి, 14 ఇంచెస్ లెంత్ వస్తుంది. ఫస్ట్ క్వాలిటీ సీజెడ్స్ అండి. చూడండి ఎలా ఉన్నాయో, ఫస్ట్ క్వాలిటీ వస్తాయి. 899 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ అండి. 899 rupees free shipping. ఇందులో కలర్స్ ఉన్నాయండి, ఏదైనా ఇచ్చేస్తానమాట. సేమ్ అదే కావాలంటే ఇవ్వలేను, ఒక్కొక్కటి కింద చేంజ్ అవుతుంటుంది. ఇక్కడ ఆరెంజ్ ఒకటి వస్తుంది, కొంచెం కలర్స్ అనేది చేంజ్ అవుతూ ఉంటాయి. సారీ, ఇక్కడ వచ్చేసరికి మెహందీ గ్రీన్ వచ్చింది, ఇక్కడ వచ్చేసరికి మెహందీ గ్రీన్ ఎల్లో అలా వచ్చింది. ఇలా మారుతూ ఉంటాయండి. సో ఇది ఏదైనా ప్రైస్ మీకు 899 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ అండి. కావాలనుకున్న వాళ్ళు ఆర్డర్ ప్లేస్ చేసేసుకోండి. ఇది చూడండి, మీకు స్కై బ్లూ షేడ్లో వస్తుంది విత్ లాకెట్. సీజెడ్ క్రష్డ్ బీడ్స్తోనే యూస్ చేసి మేకింగ్ చేసాము. క్వాలిటీ అయితే చాలా బాగుందండి. సీజెడ్ హై క్వాలిటీ క్రష్డ్ బీడ్స్తో యూస్ చేసాము. Side locket with ear rings check చేయాలి, ఇయర్ రింగ్స్ కూడా ఉన్నట్టే. ఇయర్ రింగ్స్ లేకుండా ప్రైస్ చెప్తున్నానండి. ఇది చాలా రీజనబుల్ ప్రైస్. షార్ట్ లెంత్ అంటే 18 are 19 ఇంచెసే వస్తుంది ఇది. ఆ లెంతే బాగుంటుంది సైడ్ లాకెట్ ఉన్నప్పుడు. ఓకే, ఇది ప్రైస్ వచ్చేసరికి 2700 ఫ్రీ షిప్పింగ్లో వస్తుందండి. 2700 free shipping. Each side 5 lines వచ్చాయి, సీజెడ్ క్రష్డ్ వస్తాయండి. కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. అదే మీకు ఇవైతే ఒక్క నిమిషం, నార్మల్ సీజెడ్స్ ఉన్నాయి కదండి, బేబీ పింక్లో నార్మల్ సీజెడ్స్ కూడా ఉన్నాయి. అది యూస్ చేస్తే ఇదేనా అవి? చూడండి, నార్మల్ సీజెడ్స్ విత్ సైడ్ లాకెట్తో మేకింగ్ చేసాము. బేబీ పింక్ లాకెట్ వస్తుంది. ఇది కొంచెం టైట్గా పట్టేసినట్టు ఉంటుందండి, కానీ బాగుంటుంది వేసుకుంటే యూస్ చేయంగా యూస్ చేయంగా బాగా వస్తుంది అనమాట. సో ఇలా వస్తుంది సెట్. బేబీ పింక్తో మేకింగ్ చేసింది with sky blue locket. Each side 5 lines వస్తుంది.
ఇలా వస్తుందన్నమాట సెట్. అదే ఇది మీకు నార్మల్ సీజెడ్స్ కదా, 250 రూపీస్ లైన్ పడుతుంది. అది వచ్చి మీకు ఇదైతే మీకు 1890 ఫ్రీ షిప్పింగ్లో వస్తుందండి. 1890 free shipping, 1890 free shipping. కావాలనుకున్న వాళ్ళు ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. 3 mm Chetan rubies అండి. స్టెప్ వైజ్ వస్తాయి. 5 lines, last line 20 inches length వస్తుంది. మనకి ఇవి 8 లైన్స్ అలా పడతాయండి. 8 లైన్స్ ఈజీగా కావాలి. సో ఇది ప్రైస్ వచ్చేసరికి 4500 పడుతుందండి. 4500. లాస్ట్ లైన్ వచ్చి 20, 21 ఉంటుంది. 4500 పడుతుంది. కావాలనుకున్న వాళ్ళు ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. Chetan rubies 3 mm size and 5 lines ఉందండి. 5 లైన్స్ 4 mm సైజ్ ఉంది. ఇది కూడా సేమ్ అండి, 4999. క్యారెట్స్ బట్టి ఉంటాయండి. 4999, 5 lines 4 mm size. Okay, 2 sets అవైలబుల్గా ఉన్నాయి. మీకు లైన్స్ కావాలంటే 3 mm వచ్చి 600 పడుతుందండి. 4 mm వచ్చి 690 పడుతుంది. అండ్ చాలామంది నన్ను ఇవి అడిగారు, చాలా అవైలబుల్గా ఉంది. సైడ్ కనెక్టర్స్ మేకింగ్ చేసేవి ఇవి స్టాక్ అయితే ఉందండి. 5 హోల్స్ వస్తాయన్నమాట. వీటికి మేకింగ్ చేస్తాను కదా, మేకింగ్ చేయడానికి ఇలా మేకింగ్ చేయడానికి 65 రూపీస్ పడుతుందండి పీస్. 65 రూపీస్ పడుతుంది. కావాలనుకున్న వాళ్ళు ఆర్డర్ ప్లేస్ చేసుకోండి.
మీరు సెట్స్ అనేది ఎక్కడైనా చూడండి, మీకు కావాలంటే నాకు స్క్రీన్ షాట్ చేసి పెట్టండి, సేమ్ అదే మోడల్ చేయిస్తాను. బట్ నా దగ్గర మెటీరియల్ అనేది అవైలబుల్ ఉండాలి, ఉంటే ఖచ్చితంగా చేయిస్తానండి విత్ రీజనబుల్ ప్రైస్. నా ప్రైజెస్ అయితే రీజనబుల్గానే ఉంటాయి. అలానే చాలామంది ఆ పికాక్ డిజైన్స్ అండ్ ఇంకొక డిజైన్స్ ఇవన్నీ ఎక్కువ చేయించుకుంటున్నారనమాట. స్వరోస్కి పర్ల్స్ది సెట్స్ ఇవన్నీ చేయించుకుంటున్నారు. సో మీకు కూడా కావాలి అనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్, సారీ ఇదే నెంబర్ చెప్తాను, 7032223838 అండి. ఈ నెంబర్ నోట్ చేసుకోండి. ఈ నెంబర్కి వాట్సాప్ అయితే చేసేసేయండి. ఓకే, అండ్ ఫస్ట్ టైం నా వీడియో ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.